ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదికమైన వేదిక పైన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదిక ముందున్న మన ఆత్మ దేవుళ్ళు, ఆత్మ బంధువులు, వసుధాయక కుటుంబము. ఎందుకంటే నేను ఒక్కొని అని ఎప్పుడు అనుకోలే, ఎందుకంటే నేను భూపతి సార్తో తిరుగుతున్నా కాబట్టి ఖచ్చితంగా వస్తారు మా వాళ్ళందరూ. మా సిరిసిల్ల పిఎస్ఎస్ఎం వాళ్ళు అవుతుందా తమ్మి, అవుతుందా అన్న అని అంటే అవుతుందమ్మా, అవుతుంది అవుతుంది అని అనుకున్నాం. అంతే తప్ప ఇంకొక మూడు రోజుల ముందు ఏమనుకున్నా అంటే, నేను లేమన్ అంటే నిమ్మకాయల గురించి తిరుగుతుంటే ఎక్కడ దొరుకుతలేవు, ఏంది పరిస్థితి పత్రి సార్, కొంచెం మొగుళ్ళు పడితే బాగుండు, మా వచ్చిన పబ్లిక్ ఇబ్బంది కాకుంటుంటే అంటే రెండు రోజులు వర్షం పడ్డది. అంటే మనకి ఇదే నిదర్శన, మనకు ఆగ మనం ఏది కానీ కోర ఏమంటారు పంచితే పెంచబడుతుంది అనేది ఇదే అన్నట్టు. అంటే నేను ఆశించింది నాకు ఫలితం వచ్చింది అన్నట్టే కదా, కోట్లు రావాలని ఏం లేదు. నేను రెండు రోజుల ముందు అనుకున్నా, రెండు రోజులు వర్షం పడ్డది, ఇదే విషయం. ఇంకొకటి ఏంటి అంటే ముందుగా మన పోలీసు బృందానికి వేల వేల కృతజ్ఞతలు. ఈ ఈ రకంగా ఎక్కడ ర్యాలీలో కూడా ప్రోత్సహించలేదు, వాళ్లకు మరొకసారి వేల వేల కృతజ్ఞతలు. అలాగే మా సిరిసిల్ల పిఎస్ఎస్ఎం వాళ్ళకు కూడా వేల వేల కృతజ్ఞతలు. మిగతా వచ్చిన ప్రతి ఒక్కరికి, చిన్నలకు పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే ఇందాక భూపతన్నకు ఉన్న అనుభవం నాకు లేదు, కానీ అందులో ఎవరన్నా జిల్లా కన్వీనర్ కానీ మండల కన్వీనర్ కానీ లేదా పిఎస్ఎస్ఎం సంస్థ ఎక్కడన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే నన్ను కానీ భూపతన్నను కానీ మన్నించాలని, ఎవరన్నా ఉంటే పేరు మర్చిపోయి ఉంటే వచ్చి స్టేజ్గా వేదికపై కూర్చోవాలని దయచేసి మన్నించు మన్నించగలరని కోరుచున్నాను. అదేవిధంగా ఈడ ఇవాళ ఇంత పూర్తి నడవడానికి కారణము మన చీకోటు దేవయ్య గారు చాలా ప్రోత్సహించాడు నన్ను. ఆయన ఇంటికి పోయి గంట రెండు గంటల క్లాసు తీసుకునేవాడిని నేను. ఆయన రిటైర్డ్ టీచరు, మెడికల్ ఇప్పటికి కూడా ఆయన ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఇప్పటికీ మెడికల్లో డ్యూటీ చేస్తాడు, ఎనభై ఎనిమిది సంవత్సరాలు. పిరిపి ఆయన దగ్గరికి వచ్చినప్పుడల్లా ఒక గంట క్లాస్ కోత. అదో అదే కాకుండా ఇంకొకటి ఏంది అంటే ఇక్కడ స్టార్టింగ్ ఎవరు, బల్యాల కళావతి అక్క అంటే నాకు ఒక తోడబుట్టిన అక్క, ఆమెనే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా అదే ప్రోత్సహించారు. ఈ వారం రోజులు ఉంటే ఎక్కడ అన్నమైతే అక్కడ తిందురమ్మని ఫోన్ చే ఫోన్ చేస్తే ఎక్కడ పోయి అక్కడ తినేవాడిని. ఏ మళ్ళీ ఆరున్నరకే మళ్ళీ సిరిసిల్లలో తిరిగేవాడిని. అందుకు వాళ్ళకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకొకటి ఏంది అంటే మళ్ళీ మనకు సురేషు కలక్క ఫ్యామిలీకి మరియు ఇక్కడ మన జిల్లా పిఎస్ఎస్ఎం వాళ్ళందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. అలాగే మా అక్క నాకు మా బావ అని పిలుస్తా, మన బల్యాల లక్షయ్య గారికి నా యొక్క మరీ ఒక మరీ మరీ వేల వేల కృతజ్ఞతలు వాళ్ళ ఫ్యామిలీకి వాళ్లకు. ఎందుకంటే ఆ బావ నేను ఎప్పుడైనా పిలిస్తే బావ అని మాకు ఎక్కడ తెచ్చింది అంటే వరుస మా మా తమ్ముని భార్యది ఇదే ఊరు, అక్కడ వరుస, మళ్ళా వాళ్ళ బిడ్డను కూడా బీపేట నుంచి ఇక్కడ ఇచ్చారు. ఆ వరుసలు కూడా బావ అని పిలిస్తే ఈడెక్కడికెళ్ళి వచ్చి బావ అని పిలిచి మా దుకాణం బంద్ చేపిస్తుండు, ఇష్టం ఉన్నాడు కదా దింపుతుండు అనేది ఆయన కోపం ఉండే. అది కాస్త రెండు రోజుల ముందు ఏమన్నాడు ఎరికేనా, ఏం నడుస్తుందో ఈ బామ్మర్ది అన్నాడు. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలనో చెప్పండి. ఒక ఊరగంటతోటి చూసిన వ్యక్తి ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఉన్నారు ఇక్కడ. ఊరగంటతోటి చూసేవాడు నన్ను ఇరవై రోజుల నుంచి ఇవాళ నిన్న మూడు రోజుల నుంచి ఏం జరుగుతుంది బామ్మర్ది అని అడిగిండు. అంటే మనకి ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి, ఏం చేస్తే అది వస్తుందనానికి నిదర్శనకే ఇదే. దయచేసి ఏమైనా తప్పులుంటే ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించగలరని మిగతా కార్యక్రమం ముందు ఉన్నది కాబట్టి భూపతి గారికి ఇస్తున్నాను. అలాగే నేను భూపతన్నతోటి నాలుగు సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాలు క్రాస్ అయ్యి నాలుగు సంవత్సరాలు రన్నింగ్ ఉన్నాను. ఆయనతోటి తిరిగి ఈ అనుభూతి పొందాను. అదేవిధంగా మా ఆంధ్రలో ఎక్కడ పెద్ద ఎత్తున జరిగిన అన్న మన ఏరియాలో గిట్ట జరుగుతుందా అని ఎప్పుడైతే కలలు కన్నానో అది ఇలా నాకు నిజమైంది. కాబట్టి ఆ బ్రహ్మర్షి పత్రిజీకి మరొకసారి వేల వేల కృతజ్ఞతలు. అలాగే భూపతన్న గుడక మరొకసారి వేల వేల కృతజ్ఞతలు. ఇందులో మన శిఖిలం ఈశ్వరయ్య గారి గుడక ఎప్పుడు మనసును పట్టకపోతే ఆయనకు అన్న ఏం జరుగుతుంది రాత్రి పన్నెండింటికి పదింటికి ఆయనకు ఫోన్ చేసి ఆయన నుంచి కూడా బాలయ్య సార్ నుంచి కూడా నేను కొన్ని సలహాలు తీసుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటి అంటే విలేజ్ శ్రీగాధ, గంభీరావుపేట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా, forty four forty five kilometre వస్తుంది ఇక్కడికి. మా వాళ్ళు మా సిరిసిల్ల పిఎస్ఎం వాళ్ళు ఎప్పుడు పిలిచినా ఆరున్నరకు రమ్మంటే ఆరున్నరకు వస్తా. ఇక్కడికి వచ్చి వాళ్ళని లేపుతాను నిద్ర నుంచి. వాళ్ళని కావాలంటే లైవ్లు ఉన్నారు అడగండి. ఇదే కాకుండా నేను ధ్యానంలోకి వచ్చుడు కారణం ఏంటంటే మా మనుమడవుతాడు రమేష్ అని, ఆయన వలన నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. చీకోటు రమేష్. దయచేసి ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడలేను. ఈ వేదిక పైకి ఉన్న పెద్దలకు మీకు అందరికీ కృతజ్ఞతలు.